Welcome to Kaleshwaram T V. తృతీయ వార్షిక బ్రహ్మోత్సవ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని మన బొప్పారం గ్రామంలో సీతారామచంద్ర స్వామి వారికి తృతీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవం మరియు సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఆలయ ధర్మకర్తలు ఊర నందకిషోర్ బాబు, సూజన్, డాక్టర్ ఊర నందగోపాల్ బాబు, జయ చైతన్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ భక్త బృందం, గ్రామ ప్రజలు, గ్రామ భక్తులు, జిల్లాలోని భక్తులు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అంగరంగ వైభవంగా జరుపుకున్నారు.
ఓం భద్రం కరే విష్ణుమియా దేవ భద్రం పశ్యేమ యజత్రాః స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः యశేమ సంయదహో స్వస్తి న ఇంద్రాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి.
కొట్టండి.
పుట్టాటది గిల్ల పెడతారు. అట్టిక పెట్టు, ఇలా అట్టిక పెట్టు, పుట్టది పుట్టది గిల్ల పెట్టు.
శ్రీ గోవింద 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 శ్రీ సువర్చదార్చందు పుత్రక ఉదుపురన్న దుష్ట దేవతాభ్యో నమః.
రామచంద్ర స్వామి సమేత పాంచాన్నిక త్రయాన్నిక వార్షిక బ్రహ్మోత్సవ అద్య కర్మణి శ్రీ శ్రీరామనవమి సందర్భే పర్వదివసే
శ్రీరామనవమి పర్వదిన మహోత్సవాంగత్వేన
కళ్యాణ సమయే
కళ్యాణ సమయ కాలే భగవత్కైంకర్యార్థం యజమానస్య శ్రీమాన్ శ్రీమతః మట్రుల గోత్రోద్భవస్యానంద రాజనైతే ధ్రువ అమ్మాయి
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. గంధాంధారయామి. ఆయనైతే పరాయణే దూర్వారోంత పుష్పిణీ యథాశ్చ పుండరీకాని సము
చిరంజీవ పుత్రికాణం అనన్యా శరణ్యా నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్యాభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
శ్రీ సీతారామచంద్ర స్వామి కృపా కటాక్ష సిద్ధ్యర్థం కళ్యాణ సమయ సర్వకార్యాణి దిగ్విజయ సిద్ధిరస్తు తదాస్తు.
కటాక్ష ఫలసిద్ధ్యర్థం పరిపూర్ణ అత్యంత అనుకూలిత యోగ్యతా సిద్ధ్యర్థం
సకల యోగ్యతా సిద్ధ్యర్థం.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ की పవనసుత హనుమాన్ की.
వృక్షవత్ సింహాపారిజాతాది సప్తగృహాచలై మదంగ హిరణ్య శృంగమాయావత్ కృష్ణ సహస్రపర్వతే ద్వాపరయుగే ఛాయాతే చతుర్దశ ద్వాత్రింశత్ సహస్రపర్వతే కలియుగే ప్రేమపాదే యుధిష్ఠిర.
పాద ప్రక్షాళన ఉంటుంది, తర్వాత కన్యాదానం, తర్వాత సుముహూర్తము, తర్వాత సంవత్సరం నుంచి మనం వీక్షిస్తున్నటువంటి సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము. ఇప్పుడు గాయత్రి పూజ ఉంటుంది, యజ్ఞోపవీతం. అందరూ నమస్కారం చేసుకోండి. అందరూ ఒకసారి జై శ్రీరామనండి, జై శ్రీరామ్.
షోడశోపచార పూజాం సమర్పయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
జై శ్రీమన్నారాయణ. చిదినపల్లి గ్రామ ప్రజలకు, భక్తులకు ముఖ్య గమనిక, మన బొప్పారం గ్రామంలో వేంచేస్తున్నటువంటి ఈ ఆలయం యొక్క పూర్వం చరిత్ర మీకు చెప్తాను వినండి. డెబ్బై ఆరులో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండేది. మన గ్రామ వంశస్థులు పూరా కమల మనోహరరావు గారు, సావిత్రి దంపతులు వారు ఇప్పుడు కీర్తిశేషులు.
డెబ్బై ఆరులో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండగా అయ్యో ఆంజనేయ స్వామి ఉండకూడదు, రామాలయం ఉండాలని రామాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ రామాలయం దినదినంగా అభివృద్ధి చెందగా వారు తదనంతరం ధర్మకర్తలైనటువంటి వారి కుమారులు ఊర నంద కిషోర్ బాబు గారు, సుజనమ్మాయి గారు మరియు డాక్టర్ నంద గోపాల్ బాబు గారు, జయచైతన్య అమ్మాయి గారు ఆలయ ధర్మకర్తలు. ఈ యొక్క నూతన నిర్మాణం అయ్యో ఆలయం చిన్నగా ఉందని ఆ లలిత అమ్మవారు సుజనమ్మాయికి స్వప్నంలో ఒప్పడగానే తప్పకుండా ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పించుకొని దేవాలయాన్ని నిర్మించి ఈరోజు కన్నుల పండుగగా ఈ యొక్క ఆలయ విశిష్టత చాలామంది వస్తున్నారు. ఇక్కడ లలిత అమ్మవారు, ఆంజనేయ స్వామి మరియు రామచంద్రుడు ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామ నవమి పండుగ వాతావరణం చాలా అంటుకుంటుంది. దినదినంగా భక్తులు కూడా పెరుగుతున్నారు. ఈ యొక్క బొప్పారంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా శ్రీరామనవమి జరుపుకుంటున్నాము. ఇది జరుపుకుంటున్నామంటే ముందుగా మన ఆలయ ధర్మకర్తలకు స్వామివారి మంగళాశాసనములు, వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు చిదినపల్లి గ్రామం దేవాలయం రామాలయం.
జై శ్రీమన్నారాయణ. మేము మా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు కలగన్నది ఇవాళ మేము మా ముందు మా చిన్నప్పుడు చూసినాము. యాభై నలభై ఏళ్ళ కిందట ఇంత కాదు మూడంతల ప్రజలు వచ్చేది, ఎన్నో షాపులు ఉంటుండే, పిల్లగాళ్ళు కూడా బాగా మూడు నాలుగు రోజులు బాగా ఎగురుతుండే. మేము కూడా పోయి చాలా మట్టు కొనుక్కుంటుంటే ఎంతో సంతోషం ఉంటుండే. అయితే మాకు ఇంత పై ఇంత దూరం వచ్చినాక కూడా నేనైనా అన్నైనా మా సతీమణులైనా వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే ఇంత ఊరికి ఇంత ప్రేమ పడతారు, ఎప్పుడు చూసినా బొప్పారం బొప్పారం అని చెప్పుకుంటాం మా వాళ్ళకు. అయితే వాళ్ళు అనుకున్నారు ఏంది ఇంత విశేషం ఏంటంటే ఇవాళ మా కళ నిరూపించారు. మీ అందరూ మీ అందరి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అంత దైవబలం అంటే అంత ఈజీ, ఎంత కష్టపడ్డామో మనకు తెలుసు. ఆ టైంలో మనకు ఎంతోమంది కష్టపడి ఈ ఆలయం నిర్మించిండ్రు, వాళ్ళందరికీ కూడా మనం నమస్కరించుకోవాలి. ఎందుకంటే అంత ఈజీ కాదు, మీ అందరికీ తెలుసు. అదే కాకుండా ఇంత భక్తి కూడా మా వెంకటేష్ బృందం వాళ్ళందరికీ కూడా మీరు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టుండ్రు. ఎంత మంచి పాట పాడిండంటే, నేను బొప్పారం వచ్చినాక మా అయ్యగారు పెద్దయ్య గారు ఉండిరి, రామచారులు, వెంకటేష్ వాళ్ళ బృందం, సంపత్ అందరూ పేరు పేరున వాళ్ళు పదిహేను రోజుల నుంచి పాపం నిర్ధారణ లేకుండా బాగా కష్టపడి ఎంతో ఆ హనుమంతుని మీద ఏదో ఫ్యాషన్ ఎవరి కోసమే కాదు, వాళ్ళ సంతోషం వాళ్ళ కష్టార్జితంతో ఇవాళ ఇంత కష్టపడి ఈ దాకా వచ్చిండ్రు, ఎంతో సేవ చేస్తుండ్రు. మీ అందరికీ నా హృదయపూర్వకం ధన్యవాదాలు.
అయితే నేను రాజకీయ నాయకుడిని కాదు, నేను డాక్టర్ని. డాక్టర్ అంటే ప్రతి మనిషిని కూడా వారి మంచి కావాలి, భావోద్వేగం ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లలు అందరు సుఖంగా ఉండాలని ముందే డయాగ్నోసిస్ అంటే ముందే కనుక్కొని వారి యొక్క ఏదైనా ఇబ్బందులు ఉన్నా డాక్టర్ అంటే డాక్టర్ అంటే ఓన్లీ జ్వరం దానికే కాదు, మొత్తం వారి మానసికంగా కూడా ఏమి ఇబ్బంది ఉన్నా కూడా మేము ముందుకు వచ్చి చేసిన ఈ నల్ ఇరవై ఏళ్ళు లండన్ విడిచిపెట్టి వచ్చినాక కూడా అదే పని మీద ఉన్నా. మీరు కూడా ప్రతి ఒక్కరు ఇంకొకరు సేవ చేయండి. మనకు ఉన్న రోజులు కొన్ని రోజులే, ఉన్న రోజులు మంచిగా ఓ పేరు తెచ్చుకొని మీరందరూ పైకి మంచి పిల్లలు మంచి చదివిపియాలి. మన ఏరియా నుంచి ఎంతోమంది కలెక్టర్లు, ఎంతోమంది విదేశాలు పోవాలి, పోయినరు, పోవాలని ఆశిస్తూ మీకు సెలవు తీసుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.